మరి ఒకవేళ జగన్ గారు అరెస్ట్ అవుతే నెక్స్ట్ సీఎం అవుతారంటారు?
ఆయనకే ప్లస్ అయ్యే అవకాశం ఉంది.
ఇంతకు ముందు ఒకసారి అరెస్ట్ అయితే ఆయన సీఎం అయ్యాడు కదా.
కింది కింది. ఉమ్,
ఇంతకు ముందు ఒకసారి అరెస్ట్ అయ్యాడు, అయినందుకు సీఎం అయ్యాడు కదా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అయ్యారు, ఆయన సీఎం అయ్యాడు కదా.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారు అయ్యారు, ఆయన సీఎం అయ్యాడు కదా.
అవును. ఉమ్.
వీళ్ళు ఎవ్వరిని అరెస్ట్ చేయొద్దురా బాబు, మా పవన్ కళ్యాణ్ చేయండి రా బాబు, నెక్స్ట్ సీఎం మా పవన్ కళ్యాణ్ అవుతాడు. మా పవన్ కళ్యాణ్ చేయండి రా బాబు, మీ కాళ్ళు మొక్కుతాను, ఏ కేసు లేకపోయినా పర్వాలేదు, లోపల వేయండి, ఆయన నెక్స్ట్ సీఎం ఆయన అవుతాడు. ఆయన సీఎం అయితే చూద్దాం. చాలా మంది ప్రజలు
రేపు జగన్
ఆయనకే ఇష్టం లేదు ఫస్ట్ సీఎం కావడం, మీరేం చూస్తారు?
ఆ విషయం నాకు తెలుసు, సీఎం అవడం అందరికి ఇష్టం లేదు తెలుసు.
కాదక్క, పవన్ కళ్యాణ్ జైలు వేసే దమ్ము ఎవరికైనా ఉందా?
లేదు కనుకనే చెప్తున్నా, ఉంటే చెప్తానా నేను, ఉంటే చెప్పను కదా.
ఆ, ఆ, ఉమ్,
ఆయన మీద ఉన్న అభిమానం కొలది అలా ఏంటంటే సీఎం అవుతే చూద్దామని.
ఆ.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని ఒక ముఖ్యమంత్రి పదవికి ప్రమాణ స్వీకారం చేస్తే చూద్దామని నాకు కూడా కోరిక ఉంది.
సో చాలా మంది పిఎం అంటున్నారు కదా అక్క రాబోయే రోజుల్లో ఫ్యూచర్.
అందుకని వద్దులే పిఎం అంత వద్దులే, సీఎం అయితే చాలు.